అవును, మొన్న వచ్చిన సంబంధము కుదిరిందంటనే. వాళ్ళు ఏదో కట్నం కానుకలు మాట్లాడాలన్నారంట, ఏమనుకుంటున్నావు?
అదే 5 లక్షలు కట్నము, ఒక 20 తులాలు బంగారు పెడదాం అనుకుంటా ఉన్నాను. చూడాలి మళ్ళీ.
అంతంత కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు ఏం చేయబడలేదులే, కానీ 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పు, 6 తులాలు పెట్టి. ఉండేదంతా ఆమెకి ఇచ్చేసి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? సర్లే, 6 తులాలు ఆ పిల్లకి చేపిస్తున్నావు కదా, నాకు కూడా నెక్లెస్ కావాలా? నాకు కూడా 3 తులాల నెక్లెస్ చేపి.
ఆ పిల్లకి పెళ్లి పెట్టుకున్నాం కాబట్టి చేపిస్తున్నానే.
ఆ పిల్లకి పెళ్ళని చేపిస్తున్నావు, మరి నాకు కూడా కావాలి, నాకు కూడా నెక్లెస్ అవి లేవు. ఆ పిల్లకి కావాలంటే నాకు కావాలి.
అయినా ఇది మంచి పద్ధతి కాదే. ఆ ఇంట్లో ఆ పాపకు విలువ ఉండాలంటే మన సైడ్ నుంచి అన్ని కార్యాలు కరెక్ట్గా జరగాలి. జరిగితేనే ఆ పాప కాడ విలువ ఉంటుంది.
అవునులే, మీ చెల్లెలు కదా, ఏమైనా చెప్తావు.
నా చెల్లెలని చెప్పేది కాదు, పుట్టింటోళ్ళు అత్తగారింట్లో ఆడపిల్లకు విలువ ఉండాలనే కోరుకుంటారు ఎప్పుడైనా.
నువ్వు నాకు శాస్త్రాలంతా చెప్పొద్దు, నేను చెప్పినట్టు వింటే బాగుంటుంది, లేదనుకో నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను.
ఫస్ట్ బట్టలు తీసుకొని నువ్వు బయలుదేరవా ఇంట్లో నుంచి. నీకు ఇంట్లో ఉండే హక్కు కూడా లేదు. అయినా ఇంటి మర్యాద పోకూడదు అనుకునే కోడల్ని చూసినాను కానీ ఛీ.
నీకెంత చెప్పినా వేస్ట్లే. అయినా నేను అనిన దాంట్లో తప్పేముంది? అంతా ఆ పిల్లకి ఇచ్చేస్తే మనం ఎట్ట బతుకుతాము అన్నాను, దాంట్లో ఎందుకు నీకు అంత రోషం వస్తుంది?
ఈరోజు నా చెల్లెలు పెట్టేద్దన్నావు, రేపు మా అమ్మ నాన్న కూడా పెట్టేద్దంటావు నువ్వు.
నేనేం మీ అమ్మ నాయన్ని బయటికి ఏం దోయనులే.
పున్నానికి అమాసుకు వచ్చే ఆడపిల్లనే నువ్వు ఈరోజు వద్దంటున్నావు. 24 గంటలు ఉండే మా అమ్మ నాన్న కాక నువ్వేం చేస్తావు అని నమ్మకం ఉంది? తాళిబొట్టు కట్టినాను కదా అనేసి ఇంటికి వచ్చి కాపురం చేస్తున్నాం, కానీ ఇంట్లో మనుషులు ఈ ఇంట్లో నీదే అనేది మర్చిపోతున్నావు. అది గుర్తుపెట్టుకో ఫస్ట్.
డాడీ.
ఏం చెప్పావురా?